బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి mla KTR పై ఏసీబీ పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, అక్రమ కేసులను ఖండిస్తూ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో బీఆర్ఎస్ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు, మహిళా నాయకులతో కలిసి మాజీ mla గండ్ర వెంకటరమణారెడ్డి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయి నగరాల జాబితాలో చేర్చిన ఘనత కేటీఆర్దే అన్నారు. ప్రైవేటు సంస్థ ద్వారా ఫార్ములా ఈ కార్ రేసును నిర్వహించాలని చూశాం. కానీ అనివార్య కారణాల చేత ప్రైవేటు సంస్థ ఈ కార్ రేసు నుండి తప్పుకుంటే ఫార్ములా ఈ కార్ రేసు ఎక్కడ హైదరాబాద్ నుండి వెళ్లిపోతుందనే ఉద్దేశంతో హెచ్ఎండిఏ చట్టాల పరిధిలోనే ఫార్ములా ఈ కారు రేసుకి నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ఫార్ములా ఈ కార్ రేసు ద్వారా హైదరాబాద్ ఇమేజ్ అంతర్జాతీయ స్థాయికి పెరిగిందన్నారు. తెలంగాణకు గ్రాండ్ ఇమేజ్ తో పాటు ఆర్థిక పరంగా 700 కోట్ల రూపాయలు లాభం వచ్చినట్లు తెలిపారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీల గురించి ఎప్పుడు ప్రశ్నించినా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం గడుపుతున్నాడు తప్ప జనరంజకమైన పాలన చేయడం చేత కావడం లేదని ఎద్దేవా చేశారు. కాగా ధర్నా చేస్తున్న మాజీ mla గండ్ర వెంకటరమణారెడ్డితో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు.
కేటీఆర్ మీద పెట్టిన అక్రమ కేసులను వెంటనే,
కేటీఆర్ గారిపై
అక్రమ కేసులను వెంటనే,
కేటీఆర్ గారిపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, కేటీఆర్ గారు పెట్టిన అక్రమ కేసులు.
తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న పార్టీగా 10 ఏళ్ల పాటు ప్రజలు అవకాశం ఇస్తే తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధిలో, సంక్షేమంలో ముందు వరుసలో నడిపించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో. అలాంటిది హైదరాబాద్ను ఈరోజు ఒక అంతర్జాతీయ నగర జాబితా స్థానంలోకి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఆనాటి మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కేటీఆర్ గారి ఎంతో దూరదృష్టితో ఆలోచన చేసి హైదరాబాద్ను ఈరోజు అంతర్జాతీయ నగరాల జాబితాలోకి చోటు తీసుకొచ్చి ఎంతోమందికి IT రంగంలో, ఫార్మా రంగంలో అనేక మందికి ఉపాధి అవకాశాలను కల్పించడంతో పాటు హైదరాబాద్ యొక్క ఇమేజ్ను ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎలక్ట్రికల్ కార్ రేస్ ప్రోగ్రామ్ను, పోటీని హైదరాబాద్లో నిర్వహించాలని, ఒక ప్రైవేటు వ్యక్తుల చేత నిర్వహించి హైదరాబాద్ ఇమేజ్ను పెంచాలని ప్రయత్నం చేస్తే చివరి నిమిషంలో ఆ యొక్క ప్రైవేట్ ఏజెన్సీ ముందు రాగలేకపోతే ప్రభుత్వం తరఫున మంత్రిగా హెచ్ఎండిఏకు ఉండేటువంటి విస్తృత అధికారాలను పెట్టుకొని ఆ రోజు 50 కోట్ల రూపాయలు మరి ఈరోజు లండన్లో ఉండేటువంటి నిర్వహించేటువంటి ఈ కార్ రేస్ సంస్థకు డబ్బులు బదలాయించ చేయడం జరిగింది. కేటీఆర్ గారు చాలా సవివరంగా ఇది నేను తీసుకున్న నిర్ణయం, ఇది హైదరాబాద్ ఇమేజ్ని పెంచడానికి తీసుకున్న నిర్ణయం, దీనివల్ల హైదరాబాద్ యొక్క కీర్తితో పాటు మొదటిసారి తీసుకుంటే హైదరాబాద్కు 700 కోట్ల రూపాయల మరి మేలు జరిగింది అనేది కూడా అనేక అంతర్జాతీయ సంస్థలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎవరు ప్రశ్నించారని అనుకుంటారు. మీరు సంవత్సర కాలం చేస్తున్నది ఇదే, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ప్రశ్నించేటప్పుడు రుణమాఫీ చేయలేదంటే ఒక డైవర్షన్, పెన్షన్ పెంచలేదంటే ఒక డైవర్షన్, ఈరోజు ఏ కార్యక్రమం చేయలేదంటే కూడా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి దుర్మార్గమైన చర్య. తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం, ప్రభుత్వాన్ని ఎండగడతాం, ఈ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలయ్యేదాకా నీడలాగా వెంబడిస్తాం. ప్రశ్నించిన ఎంతమందిని అరెస్ట్ చేస్తావో, ఎంతమంది జైలు పంపుతావో అది నీ విచక్షణకి వదిలేస్తున్నాం. ఈ అరెస్టులతోటి భయపడేది లేదు. నిజంగా అదే భయపడితే తెలంగాణ వచ్చేది కూడా కాదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తక్షణమే నీ యొక్క కక్ష సాధింపు చర్యలు మానుకో, ప్రజారంజకమైన పరిపాలన చేయమని చెప్పి. జై తెలంగాణ.